Hi friends, welcome to my channel. సాక్షాత్తు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వెలిసినటువంటి తిరుమల తిరుపతికి ఇది ఒక పేరు మాత్రమే కాదు. ఆ తిరుమల తిరుపతికి వెళ్ళిన భక్తులు స్వామివారికి మొక్కుకున్న మొక్కులు హుండీలో వేసి వచ్చేస్తూ ఉంటారు. అయితే తిరుమల తిరుపతి దేవస్థానము ఆ హుండీని అసలు ఎప్పుడు ఏర్పాటు చేశారు, అక్కడ వచ్చిన ఆదాయం ఎంత అని విషయాలు ఎవరికీ తెలియవు. ఆ విషయాలు ఇప్పుడు తెలుసుకుందాము. తిరుమల వెంకటేశ్వర స్వామికి కొన్ని సంవత్సరాల నుంచి లక్షలలో కోట్లలో కానుకలు వస్తూనే ఉన్నాయి. ఆ వచ్చిన ఆదాయంతో ఆలయానికి కావాల్సిన సదుపాయాలు ఏర్పాటు చేసేవాళ్ళు. కాలక్రమేణా కానుకలు పెరిగిపోతూ కూడా వచ్చాయి. అయితే దాంతో అప్పటి పాలకులు ప్రత్యేకమైన హుండీలను ఏర్పాటు చేయించి దాని కొప్పేరా అన్న పేరును కూడా పెట్టారు. తొలిసారి ఈస్ట్ ఇండియా కంపెనీ వారు 1821 జూలై 25న హుండీని ఏర్పాటు చేశారు. ఒక గంగాళాన్ని తీసుకుని తెల్లటి వస్త్రాన్ని దానికి చుట్టి పైన ఉన్న కడ్డీకి కడతారు. దానికి వెంకటేశ్వర స్వామి వారి నామాలు కూడా పెట్టారు. అదే ఆచారాన్ని ఇప్పటికీ కూడా పాటిస్తూనే ఉన్నారు. అయితే స్వామివారి హుండీకి తొలిసారిగా వచ్చిన ఆదాయము 1,00,000 రూపాయలు. ఇది 1858 నవంబర్ 25న లెక్కించడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ. ఓకే, మన వీడియోస్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.